రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు గవర్నర్లుగా పనిచేసిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి క్రింది వారిలో ఎవరు? 1 మరియు 2 అంటండి. చూద్దాం ఒకటేంటో. వైబి చవాన్, 3 Manmohan Singh. All India Institute for Judicial Education Research and Training ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది? భోపాల్. రాజ్యాంగంలోని ఏ నిబంధన ప్రకారం పార్లమెంట్ మహాభియోగ తీర్మానం ద్వారా రాష్ట్రపతిని పదవి నుండి తొలగించవచ్చు? 61వ రాజ్యాంగ నిబంధన. ప్రస్తుతం భారతదేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు. ఆర్థిక అత్యవసర పరిస్థితి విధించే బిల్లును భారత పార్లమెంట్ ఉభయ సభలు ఎంత మెజార్టీతో ఆమోదించాల్సి ఉంటుంది? సాధారణ మెజార్టీ. ఎస్టీల కోసం జాతీయ కమిషన్ విధులు మరియు అధికారాలు ఏమిటి? పైవన్నీయు అన్నారండి. ఏంటో చూద్దాం. ఎస్టీల సామాజిక ఆర్థిక అభివృద్ధి ప్రణాళిక ప్రక్రియపై సలహాలు, అటవీ ప్రాంతాల్లో నివసించే ఎస్టీలకు మైనర్ అటవీ ఉత్పత్తుల యాజమాన్య హక్కులు కల్పించుట, అభివృద్ధి ప్రాజెక్టుల వల్ల నిర్వాసితులైన గిరిజన సమూహాలకు సహాయ మరియు పునరావాస చర్యల సామర్థ్యాన్ని మెరుగుపరచుట తీసుకోవాల్సిన చర్యలు. సో ఇవండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తాను. సో నేను ఏమనుకుంటున్నానంటే వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఫస్ట్ లైక్ కొట్టి కమెంట్ పెట్టిన వాళ్ళకి గివ్ అవే అయితే ఇద్దాం అనుకుంటున్నాను. సో ఏంటి, ఎప్పుడు, ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియోలో కొంచెం డిస్కస్ చేసి మా టీంతో మీకైతే పెడతాను. సో వీడియో అయితే ఖచ్చితంగా చూస్తూ ఉండండి, ఏదో ఒక వీడియోలో ఇన్ఫర్మేషన్ పెడతాను. సో ఆ వీడియోకి మాత్రమే గివ్ అవే ఇస్తాను. మీరు పెట్టిన రిప్లైస్ బట్టి నేను నెక్స్ట్ వీడియో ఎలా ఇవ్వాలి గిఫ్ట్ అనేది నేను ఆలోచిస్తాను. సో ఈ వీడియో ఇంకా కంటిన్యూ చేద్దాం. భారతదేశంలో మానవ హక్కుల పరిరక్షణ చట్టం ఏ సంవత్సరంలో చేయబడింది? 1993. జాతీయ గీతాన్ని రాజ్యాంగ పరిషత్ భారత జాతీయ గీతంగా ఎప్పుడు అధికారికంగా ఆమోదించింది? 1950 జనవరి 24. ఈ క్రింది కేంద్రపాలిత ప్రాంతాలలో శాసనసభలను కలిగి ఉన్నవి ఏవి? పైవన్నీయు. ఏంటి అంటే ఢిల్లీ, పుదుచ్చేరి, జమ్మూ మరియు కాశ్మీర్.
ఈ క్రింది దేశాలలో ఏ దేశంలో ఒకే పార్టీ వ్యవస్థను కలిగి ఉంది? చైనా. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి వివాదాలను పరిష్కరించడానికి ప్రత్యేక జ్యుడిషియల్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని సూచించిన కమిటీ ఏది? LM Singhvi committee. భారతీయ పౌరుల ఇతర దేశాలు ఇస్తున్న బిరుదులు, అవార్డులను ఎవరి అనుమతితో పొందాలి? రాష్ట్రపతి. భారత రాజ్యాంగ పీఠిక రాజ్యాంగంలో ఒకే ఒక భాగం కానీ ఇతర భాగాలతో సంబంధం లేకుండా చట్టపరమైన ప్రభావం ఉండదు. 75th bit. ఏ బిల్లు కేంద్రం మరియు రాష్ట్రాలలో దేశానికి ఏకరీతి నిఘా మరియు అవినీతి నిరోధక రహదారి మ్యాప్ను అందిస్తుంది? లోక్పాల్ మరియు లోకాయుక్త బిల్లు.